Hi friends, welcome to our channel. మగాడి సంసారాన్ని పాడు చేసే స్త్రీలు వీరే. స్త్రీ యొక్క అందానికి పురుషుడు బానిసగా మారుతున్నాడు. అందం శాశ్వతం కాదు, గుణమే ఎప్పటికీ శాశ్వతంగా నిలిచిపోతుంది. స్త్రీ అందానికి ఎవడైతే బానిసలాగా కుక్కలా ఆమె చుట్టూ తిరుగుతాడో వాడికి శిక్ష తప్పదు. స్త్రీ అందానికి మోసపోయి తన సర్వస్వాన్ని దానం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు. కొందరు స్త్రీలు తన మాటే నెగ్గాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి స్త్రీలకు ఏ పురుషుడైనా దూరంగా ఉండాలి. పురుషులను కాల్చుకు తింటూ మాటి మాటికి పురుషుల మీదికి పెత్తనం చెలాయించే ఆడవారిని అస్సలు నమ్మరాదు. కాబట్టి ఇలాంటి స్త్రీల వల్ల ఇల్లు సర్వనాశనం అవుతుంది. వీరికి దూరంగా ఉంటే మంచిది. కొందరి స్త్రీలకు నోరు పెద్దగా ఉంటుంది. పెద్ద నోరుతో భర్తను వేధించుకు తింటుంది. మగాళ్ళకు అంతకన్నా నరకం ఇంకోటి ఉండదు. నోరు పెద్దగా చేసుకుని ప్రతిదానికి భర్తను వేధించే స్త్రీ ఎటువంటి అలవాట్లు లేని మగాడి జీవితాన్ని కూడా నాశనం చేస్తుంది. పరపురుషులతో లైంగిక సంబంధాన్ని పెట్టుకుని భర్తకు ప్రత్యక్ష నరకాన్ని చూపిస్తూ ఆర్థికంగా దిగజారేలా చేస్తూ భర్త జీవితాన్ని నాశనం చేస్తుంది. ఇలాంటి లక్షణాలున్న ఆడవారిని అస్సలు నమ్మకండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.